BKPLD news కి స్వాగతం. జై భీమ్ యూత్ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షుడు గుత్తి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో 134వ అంబేద్కర్ జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం పొందూరు గ్రామం క్రిస్టియన్ పాలెం నందు జై భీమ్ యూత్ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు గుత్తి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో 134వ అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభా పరిచయం సిద్దవరపు వినోద్ కుమార్ చేశారు. గుత్తి కోటేశ్వరరావు సభాధ్యక్షులుగా వ్యవహరించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుత్తి కోటేశ్వరరావు మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ హక్కును కల్పించాలని, అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. అంబేద్కర్ జయంతి వేడుకల సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో డిబేట్ ఏర్పాటు చేయడం జరిగిందని, డిబేట్ లో గెలుపొందినటువంటి విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. జై భీమ్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, విద్యార్థులకు ఉచిత పుస్తకాలు పంపిణీ మరియు నిరుపేద కుటుంబంలో చనిపోయినటువంటి వారికి మట్టి ఖర్చుల కోసం ఆర్థిక సహాయం అందించడం జై భీమ్ యూత్ కమిటీ యొక్క ప్రధాన లక్ష్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పొందూరు గ్రామ సర్పంచ్ పిల్లి కోటిలింగం, ఎంపీటీసీ పమిడి నాగేశ్వరరావు, ఎంఎస్పీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు తోరటి ఆనంద్ మహాజన్, సోషలిస్టు పార్టీ పాలడుగు రమేష్, వీసీకే పార్టీ జిల్లా అధ్యక్షులు మిడసల ఆదినారాయణ, అంబేద్కరిస్ట్ పాటిబండ్ల గంగయ్య, జై భీమ్ యూత్ కమిటీ సలహాదారుడు పాటిబండ్ల యేసుదాస్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన డిబేట్లో గెలుపొందినటువంటి విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
Drafting Committee and considered as the chief architect of Indian Constitution. He was awarded the prestigious Bharat Ratna Award in 1990. He died on 6th December 1956 at his home, Delhi. Thank you giving this opportunity.
గుత్తి కోటేశ్వరరావు అండి. మేము ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం పొందూరు గ్రామంలో క్రిస్టియన్ పాలెంలో జై భీమ్ యూత్ కమిటీ అని చెప్పి ఒక కమిటీ పెట్టుకున్నాం. ఆ కమిటీ తరపున గత సంవత్సరం నుంచి అంబేద్కర్ జయంతిని ఉత్సవంగా జరుపుకుంటూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ 2025వ సంవత్సరం కూడా అంబేద్కర్ జయంతిని మరియు బాబు జగజ్జీవన్ రావు జయంతిని, జ్యోతిరావు మహాత్మా పూలే ఈ గా ఏప్రిల్ 14వ తారీఖున మేము పంచుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమము ప్రజా సంఘాల నాయకులు మరియు కుల సంఘ నాయకులు మరియు అధికారులు, ప్రభుత్వ నాయకులతో కూడా కలిసి చాలా వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మేము హై స్కూల్లో, జడ్పీ హై స్కూల్లో మా ఊర్లో డిబేట్ కార్యక్రమం నిర్వహించాము. ఈ డిబేట్ కార్యక్రమంలో విజేతలైనటువంటి వ్యక్తులకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మాకు ఈ సంవత్సరం 10th రాసినటువంటి విద్యార్థులకి రెండు పేటల్లో కలిపి 7 మంది విద్యార్థులకి మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాము. అలాగే వీళ్ళ విద్యను ప్రోత్సహించడం కోసం మరిన్ని కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాము. అలాగే మా జై భీమ్ యూత్ కమిటీ తరపున మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో ముఖ్యంగా చెప్పుకోదలుచుకుంది ఏంటంటే, మరణించిన వ్యక్తికి మట్టి ఖర్చుల కోసం మేము మా జై భీమ్ యూత్ కమిటీ అంతా తలా కొంత వేసుకొని 5,000 అయితే 5,000, 6,000 అయితే 6,000 ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందిస్తూ ఉన్నాము. ఇది మా కమిటీ సాధించిన విజయంగా మేము చెప్పుకుంటున్నాము. అలాగే మా జై భీమ్ యూత్ కమిటీ కమిట్మెంట్ తోటి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇలాగే ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నా పేరు తొరటి ఆనందమాదిగా. ఈరోజు టంగుటూరు మండలం పొందూరు గ్రామం క్రిస్టియన్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజా సంఘాల నాయకులకు అందరికీ సామాజిక ఉద్యమ నమస్సులు తెలియజేసుకుంటూ, ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. ఒక పండుగ వాతావరణంలో ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. ఇదే చరిత్ర సుమారుగా 130 సంవత్సరాల క్రితం ఏ సమాజం అయితే అంటరాని వాడని చెప్పని అవమానించి వెలివేయబడ్డ మనిషే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పొగడబడుతూ ఉన్నాడు. ఈయనంతటికీ కారణం చదువు. అంబేద్కర్ గారు ఈ సమాజం ఎంత చేదరించుకుందో కనీసం తోటి విద్యార్థుల మధ్య కూర్చున్నప్పుడు మంచినీళ్ళు కుండ కూడా సపరేట్ పెట్టినటువంటి చరిత్ర మనకు తెలిసింది. మరి ఆ రోజు చిన్న బిడ్డ వయసులోనే అవమానపడి బాధపడి కృంగిపోయి ఉంటే ఈరోజు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకునే అవకాశం కూడా లేకుండా పోయేది. మరి అలాంటి మహనీయుల్ని స్మరించుకోవడం అంటే ఈ దేశం ఏదైతే అంటరాని వాడిగా ముద్రేసిందో మరి ఈ దేశానికే దిక్సూచి అయినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఈ దేశం ముందుకెళుతుందంటే రాజ్యాంగం కావాలి. ఆ రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఒక సర్పంచ్ పదవి వచ్చినా, ఎంపీటీసీ వచ్చినా, ఎమ్మెల్యే అయినా, లేదు ఈ రోజు ఉన్నటువంటి ఏ ఉద్యోగి అయినా అంబేద్కర్ గారు పుణ్యమని చెప్పని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సమాజంలో అంబేద్కర్ గారు లేకపోతే నిమ్మ వర్గాలు లేవు. ఆయన పుణ్యమే ఈరోజు మేము ఇక్కడ కూర్చొని ఇటు ఆయన మాట్లాడుకోగలుగుతున్నాం. ఒకప్పుడు చరిత్ర మూతికి ముంత ముడ్డికి తాటాకు, మూతికి ముంట ముడ్డికి తాటాకు కట్టినటువంటి చరిత్ర నుండి ఈ రోజు ఈ టయాన కూర్చొని మాట్లాడుకున్నామంటే ఆ మహనీయులను స్మరించుకోవడం అని చెప్పని తెలియజేసుకుంటూ, మరి అంబేద్కర్ గారు ఈ రోజు మాకు ఓటు హక్కు ఇచ్చింది అంబేద్కర్ గారు, మరి చదువుకోవడానికి రిజర్వేషన్లు కల్పించింది అంబేద్కర్ గారు. అలాంటి మహనీయుల్ని ఈరోజు చాలా మంది కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. మరి ఈ దేశంలో పెద్ద పెద్ద కులాలున్నా, పెద్ద పెద్ద మేధావులున్నా, కానీ ఈ దేశానికే దిక్సూచైనటువంటి అంబేద్కర్ గారు అంటే మరి ఆయన స్మరించుకోవటమే నిజమైన ఘన నివాళి చెప్పని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరెన్నో జరపాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై భీమ్.
అడుగు రమేష్, మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర కన్వీనర్ని. సారీ, టంగుటూరు మండలంలో ఉన్నటువంటి పొందూరు గ్రామంలో ఈరోజు సందర్భంలో మమ్మల్ని ఆహ్వానితులుగా పిలవటం గొప్ప పరిణామ విషయం. ఒక గ్రామంలో చైతన్యవంతులవి ముందుకు రావటం మహానుభావుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్కని ఒకసారి నినాదించుకొని జైభీములు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ప్రపంచానికి ఒక వెలుగవటానికి కారణం భారతదేశంలోనే కాకుండా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం యావత్ ప్రపంచాన్ని నిద్రలేపినటువంటి పరిస్థితి ఉంది. 1932లో ఆయన రౌండ్ టేబుల్ సమావేశంలో ఓటుని ప్రతిపాదించాడు. ఓటు అంటే అది ప్రజాస్వామ్యానికి నిలువుటద్దం. ఆయన పురుషులకే కాకుండా స్త్రీలకు కూడా ఓటు ఉండాలని చెప్పని రౌండ్ టేబుల్ సమావేశంలో డొనాల్డ్ ట్రంప్ తోటి మాట్లాడినప్పుడు ఓకే పాస్ చేస్తే అప్పటికి భారతదేశంలోనే కాకుండా అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, ఇతర దేశాల్లో కూడా స్త్రీలకు ఓటు లేని దుర్మార్గమైన పరిస్థితి. అప్పుడు ట్రంప్ ఏమన్నాడంటే, డొనాల్డ్ ఏమన్నాడంటే స్త్రీలకి ఓటు హక్కు పెట్టడానికి సిగ్గుపడ్డాడు అతను. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ డిమాండ్ చేసినప్పుడు స్త్రీలకి ఓటు హక్కు లేదు, ఒక దేశంలో పెట్టుకొని స్త్రీలకి తర్వాత భారతదేశానికి ఇచ్చాడు. స్త్రీల బ్రిటన్ దేశంలో స్త్రీలకు ఓటు హక్కు ఇచ్చిన తర్వాత ఆ దేశంలో మార్గరెట్ థాచర్ ఆమె తొలి ప్రధాని అయింది. తొలి ప్రధాని అయిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో పుట్టకపోతే స్త్రీల హక్కుల్ని, స్థితిగతుల్ని, పురోగతిని అడిగేవాడు కాదు, ఈ దేశానికి నేను ప్రధానమంత్రి కాదు అనేది ఆమె ఒప్పుకున్న విషయం. తర్వాత భారతదేశంలో ఇందిరాగాంధీ బ్రాహ్మణ్ ఆమె ప్రధాని అయిన తర్వాత ఒక గుడికి వెళ్ళినప్పుడు ఆమెని నువ్వు మున్నమోపిదానివి, నువ్వు గుడిలోకి రావద్దంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నాకు ఓటు ప్రసాదించకపోతే తెల్ల చీర కట్టుకొని గుండు కొట్టించుకొని నేను ఒక మూలం కట్టించుకునేదాన్ని. కానీ ఈ దేశ భవిష్యత్తు దిశ స్త్రీ పురుషులకు ఈక్వాలిటీ హక్కులు, మానవ హక్కులు అన్నీ తీసుకొచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కి జై భీములు అన్న పరిస్థితి భారతదేశమే కాదు, 5 ఖండాల్లో, ప్రపంచంలోని 5 ఖండాల్లో ఈరోజు బాబాసాహెబ్ విగ్రహాలు ఉన్నాయి. ప్రపంచం మొత్తం కొనియాడుతుంది. ఆయన ఎకనామిక్స్ విధానాన్ని ఆయన కొలంబియా, లండన్, జర్మనీ, ఇతర దేశాల్లో 3 దేశాల్లో కూడా ఆయన ఎకనామిక్స్ మీద స్టడీ చేశాడు. ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థ స్థితిగతుల్ని ప్రతి చిన్న స్థాయి నుంచి అందరికీ అందాలని కోరుకున్నాడు. సామాజిక న్యాయం, సామాజిక పంపిణీ, సామాజిక ఉత్పత్తిని కోరుకున్న ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలోనే ఎలాంటి గొప్ప వ్యక్తి లేడు. బిడ్డల్ని కోల్పోయిన వ్యక్తి, ఈ దేశం కోసం త్యాగం చేసిన మహోన్నతుడు. ఆయన త్యాగాలు వెయ్యేళ్ళు భూమి ఉన్నంతకాలం ఆయన త్యాగాలు నిలుస్తాయని కోరుకుంటున్నాం.